ఫస్ట్ మనం తెచ్చుకున్న మటన్ని శుభ్రంగా కడుక్కోవాలి. నీట్గా ఫ్రెష్గా కడుక్కొని తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని తర్వాత దానికి కొంచెం వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకునేసి తర్వాత అనేది మనం కుక్కర్ అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. మన మటన్ లేతగా ఉందా ముదురుగా ఉందా దాన్ని బట్టి, ముదురుగా ఉంటే ఒక ఫైవ్ విజిల్స్, లేతగా ఉంటే ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా మనం ఇక ఫోర్ విజిల్స్ తర్వాత మంచిగా ముక్కలను తీసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. మసాలాకు కావాల్సినవి ధనియాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయ అవి దోరగా వేయించుకొని మనం నీట్గా మిక్సీలో మిక్సీ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకుందాం. మనకి ఇప్పుడు మటన్ కావాల్సిన వచ్చే పదార్థాలు ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, టమోటాలు. మనం ఇందాక ఉడకబెట్టుకున్న మటన్ని నీట్గా ఒక ప్లేట్లో తీసుకున్నాం అనమాట. తర్వాత మనం ఇప్పుడు మనకు అన్ని కావాల్సిన పదార్థాలు ఉన్నాయి కాబట్టి బౌల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ అయ్యే వరకు ఉండాలి. హీట్ అయ్యాక మనం కొంచెం ఆనియన్స్ అనేది వేసుకుంటాం అనమాట. ఆనియన్స్ అన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటాము. దానికి మనం ఆనియన్స్ మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ అనేది మనం యాడ్ చేసుకొని మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకొని మూత పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో మంచిగా ఆనియన్స్ అనేది ఫ్రై అవుతాయి. మనం సాల్ట్ వేయటం వల్ల ఏంటంటే మనకి తొందరగా ఆనియన్స్ అనేది ఫ్రై అవుతాయి అన్నమాట. తర్వాత మనం ఒక అలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత మనం ఏం ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి టమోటాలు, పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకుంటాం అన్నమాట. యాడ్ చేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే మూత పెట్టి మనకి మంచిగా ఆనియన్స్తో పాటు టమోటా, మిర్చి అనేది మంచిగా ఫ్రై అయ్యేసి ఒక మంచిగా ఒక గ్రేవీ లాగా అనేది వస్తుంది. తర్వాత మనం అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటాం అన్నమాట.
ఫైవ్ మినిట్స్ అనేది అయింది. ఇప్పుడు మనం మూత తీసి ఎలా ఉందో చూద్దాం. మంచిగా ఫ్రై అయ్యాయి మొత్తం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా అనేది. ఇప్పుడు మనం కొంచెం అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నాము. ఒక ఫోర్ స్పూన్స్ ఆఫ్ అల్లం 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 పేస్ట్ అనేది మనం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అనేది మూత పెట్టుకొని అలా వదిలేద్దాం. టూ టూ మినిట్స్ అనేది అయింది. సో మూత తెరిచి చూద్దాము అల్లం పేస్ట్ వేగిందా లేదా అనేది. సో అల్లం పేస్ట్ వేగి మంచి స్మెల్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం ఇంకా ఫైనల్గా ఫస్ట్లో మనం కుక్కర్లో ఉడకబెట్టుకొని పక్కన తీసి పెట్టుకున్న మటన్ ముక్కల్ని దీంట్లో ఇప్పుడు యాడ్ చేసుకున్నాం. మొత్తము మంచిగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాము. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా మిక్స్ చేసుకోవాలనేది. అన్ని ముక్కలు అనేది దాంట్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ మనం ఫ్రై చేసిన ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి, టమోటాస్ అన్నీ కింద ఉన్నాయి కదా, సో మొత్తం మంచిగా మిక్స్ అనేది చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత మనం దానికి కొంచెం పసుపు, సాల్ట్, కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత మంచిగా అనేది మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అనేది మూత పెట్టుకొని తర్వాత కొంచెం అనేది వాటర్ అనేది మనకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకుంటే ఏంటంటే మనకి మనం వేసిన ఉప్పు, కారం ఏదైతే ఉందో పసుపు అనేది ముక్కకి మంచిగా పడుతుంది అన్నమాట. నేను ఇంతకుముందు చెప్పాను కదా పసుపు కారం యాడ్ చేయాలని. ఇప్పుడు చూడండి ఎలా యాడ్ చేస్తున్నాను. పసుపు కారం కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత మటన్కి తగినంత కారం అనేది యాడ్ చేస్తున్నాను. సో నాకు స్పైసీగా కావాలి కాబట్టి మటన్ స్పైసీగా ఉంటే బాగుంటుంది. సో నాకు స్పైసీగా అంటే చాలా ఇష్టం కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు మీరు మటన్కి తగిన మీరు ఎంత మటన్ తీసుకుంటారో దానికి తగినంత వేసుకోండి. వేసుకున్న తర్వాత పసుపు, కారం, కొంచెం ఉప్పు, సాల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని తర్వాత ఒక త్రీ మినిట్స్ అయిన తర్వాత మంచిగా మళ్ళీ కలుపుకొని ఒక ఒక మటన్ బట్టి అనమాట. మీకు ఎలా కావాలంటే గ్రేవీ కావాలా లేదంటే సెమీ గ్రేవీ కావాలా, అలా దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అనేది మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా దాంతోపాటు మటన్ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి మంచిగా మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకొని అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే ఆ మసాలా కూడా మంచిగా ముక్కలకు అనేది పడుతుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మనం వేసుకున్నటువంటి మసాలా కూడా కర్రీకి మంచిగా పట్టింది, కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. సో తర్వాత మనం ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి వన్ మినిట్ ఉంచి దింపుకోవటమే. ఫైనల్గా మనం ప్రిపేర్ చేసిన మటన్ కర్రీ అనేది అయిపోయింది. నేను టేస్ట్ కూడా చూశాను, సూపర్గా ఉంది టేస్ట్. సో మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.